జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత మాత ముద్దు బిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల తలరాతను మార్చిన విధాత, అంటరానితనంపై అలుపెరగని పోరాటం చేసిన అరుదైన నేత, ప్రపంచానికి భారతదేశాన్ని పరిచయం చేసిన విద్యావేత్త, వెలివాడల నుండి విముక్తి కలిగించిన వేగు చుక్క, ప్రజాస్వామ్య భారతదేశానికి దిశానిర్దేశం చేసిన దిక్సూచి అయిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సామాజిక మహాశిల్పం ఆవిష్కరణ వేడుకల్లో పాల్గొని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మరి Statue of Social Justice ని ఆవిష్కరించడానికి విచ్చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఈ దేశంలోనే soul of social justice, role model of social justice అయిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే అతి ఎత్తైన అంబేద్కర్ మహాశిల్పాన్ని రూపొందించడం, అంత పెద్ద గొప్ప మహోత్సవంలో ఓ దళిత మహిళనైన నాకు రాష్ట్ర హోం మంత్రిగా పాల్గొనే అరుదైన అవకాశం కల్పించినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఈ రాష్ట్రంలోనే గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రోజున జగనన్న మన రాష్ట్రంలో 206 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం, చరిత్రాత్మకమైన విషయం. అంబేద్కర్ గురించి ఇంత గొప్పగా గౌరవించే ముఖ్యమంత్రిని కానీ, అంబేద్కర్ ఆలోచనలు ఇంత గొప్పగా ఆచరించే ముఖ్యమంత్రిని కానీ ఈ దేశంలో మనం ఎక్కడా చూడలేదు. జగనన్న మాత్రమే ఆ విధంగా చేశారని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. అంటరానితనం, వివక్షత లేని సమాజం రావాలని జీవితకాలం పోరాటం చేశారు అంబేద్కర్. అంబేద్కర్ త్యాగం కోసం, పోరాటాల కోసం, మేధస్సు కోసం, ఆశయాల కోసం, ఆలోచనల కోసం మనం ఇన్నాళ్ళు చరిత్రలో పుస్తకాల్లో చదువుకున్నాం. కానీ అంబేద్కర్ ఆశయాలను, ఆలోచనలను ఆచరణలో పెట్టి వారిని మాత్రమే ఇప్పటి వరకు ఏ చరిత్రలో చదవలేని విధంగా ఈ రోజున మన కళ్ళ ముందు పెట్టిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. అంబేద్కర్ సిద్ధాంతాలను జగనన్న నినాదంగా తీసుకున్నారు. అంబేద్కర్ ఆశయాలే జగనన్న లక్ష్యం, అంబేద్కర్ ఆలోచనలే జగనన్న మార్గం, అంబేద్కర్ సంస్కరణలే జగనన్న సాధనాలు, అంబేద్కర్ పోరాటమే జగనన్న స్ఫూర్తి. ఈ రోజున మరి జగనన్న అంబేద్కర్ని మన ముందు కళ్ళ ముందు నిలబడే విధంగా ఇంత చక్కటి విగ్రహాన్ని పెట్టి మనందరికీ కూడా మన ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా మనందరికీ తోడుగా నిలబడిన విధానానికి మనమందరం రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా జగనన్నకి అండగా ఉండాలని, మరి జగనన్నకి మనం ఎప్పుడు తోడుగా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్.
ధన్యవాదాలు మేడం.